రోజు మన సోమరెడ్డి గారు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఏలేరు వరదలు క్యూసెక్కులు పీఎంసీలు అనర్గణంగా మాట్లాడాడు ఎప్పుడో నీటి పారుదల రంగానికి సంబంధించి మహనీయుడు ఆర్దర్ కాటన్ గురించి విన్నాం మొన్న ప్రెస్ మీట్లో కద్దరు సొక్క వేసుకున్నటువంటి కద్దర్ కాటన్ గురించి పాపం ఆయన బ్రహ్మాండంగా అన్నీ వివరించడం జరిగింది కాబట్టి కరువుని జయించడానికి పూనుకున్నటువంటి ఆర్ద్ర కాటం కాసుల పంటలో కాసుల వేటలో బిజీగా ఉన్నటువంటి మన కద్దర కాటం వీళ్ళు మొన్న మాట్లాడినటువంటివి చూస్తే నాకు నవ్వాలని ఏడవాళ్ళలో తెలియనటువంటి పరిస్థితి ఎందుకంటే సోమిరెడ్డి ఈ మధ్య ఎందుకో కానీ కెపాసిటీని మించి మాట్లాడుతున్నాడు బాగాలేదు బాగా అనిపించడం లేదు సోమిరెడ్డి పరిస్థితి ఏంది కెపాసిటీ ఏంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయం వరదలు ప్రవాహము గట్టిగా పక్కన వరద పారితే కింద పడిపోయేటువంటి సోమిరెడ్డి పక్క నువ్వు వరదల గురించి ప్రవాహాన్ని గురించి మాట్లాడడం వాటికి సంబంధించి ఏదో మాట్లాడేట్టు నేను ఒకే విషయం చెప్తున్నా నీ కెపాసిటీ ఎంత నువ్వు బాటిల్ వాటర్కి ఎక్కువ ట్యాప్ వాటర్కి తక్కువ నీ కెపాసిటీ ఏంటంటే బాటిల్ వాటర్కి ఎక్కువ ట్యాప్ వాటర్కి తక్కువ నువ్వు వరదలు ఏలేరు ప్రవాహం ఆ గూగుల్లో మొత్తం ఉమతి అంతా తీసి దానికి సంబంధించి బ్రహ్మాండంగా పక్కన పెద్ద శబ్దం వస్తే ఆ శబ్దానికి పడిపోతే వరద శబ్దానికి నీకెందుకు వరదల గురించి మాట్లాడుతున్నా నీకు వరదల గురించి నీ కెపాసిటీ ఎంత అది కదా నువ్వు మారకపోతే మారకపోతాయట చంద్రబాబు నాయుడు కూడా ప్రశంసించాడు నిన్ను బాబా నీకు అనర్ఘమైనటువంటి తిరిగితేటే అదే నీతో సమస్య కాబట్టి కద్దరి కాటన అంత ఆర్దర్ కాటన కన్నా మించినటువంటి వాడి కద్దరి కాటన అని చెప్పి నిన్ను ప్రశంసించిపోయాడు మా నీకు రాలేదు నేను చెప్పేది పాపం నీకేదో ఈ వరదల్లో నేను పిలవలేదని పిలిస్తే ఏదన్నా పాపం ఆ పట్లాల్లో ఈ పొట్లలో కొంత ఏదైనా సర్దుబాటు అయ్యేదానికి అవకాశం ఉండేది కదా అది ఏదన్నా అవకాశం కోల్పోయామనేటువంటి బాధ కనపడింది తప్ప నిన్ను పిలవడు చంద్రబాబు ఎందుకు పిలవడు అంటే నంద్యాల బయ్యాల వచ్చినప్పుడు నీకు అప్పగించినటువంటి డబ్బులో ప్రతి కట్టలో డబ్బులు తగ్గినాయని చెప్పి చెప్పిన అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఫిర్యాదు చేశారు అప్పుడు చంద్రబాబుకి కాబట్టి మరలా నీకు డబ్బుతో కూడినటువంటి పెత్తనం సోమిరెడ్డికి ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండవు కాబట్టి అది ఏదో లేదనో లేకపోతే ఏదో జాగ్రత్తగా ఉండకుండా మంచిది పోలే అక్కడికి ఒకవేళ పోయి గాలి కానీ బాగా ఉధృతంగా వీసిందనుకో ఎగిరాడు అనుకో ఇక్కడ ఎగిరిగాను పోయి తెలంగాణలో పడ్డాడు అనుకో వాళ్ళే ఉంటారు ఆ గడ్డానికి గిడ్డాన్ని చూసి ఓ అమ్మ నక్సల్ నక్సల ఎన్ఫార్మర్ ఉండేటువంటి అని చెప్పి వాళ్ళు ఎత్తకెళ్ళి ఉండేవాడిని నక్సలెక్కి లేదు నువ్వు ఏదైనా ఒరిస్సాలో పడ్డావు అనుకోడమ్మ వాడు దొంగకోడు పట్టివాడు ఉన్నవాడు గడ్డ గిట్టేసుకోవని చెప్పి వాళ్ళు పట్టకపోయిన వాడిని కాబట్టి గాలికి తిరగకుండా వరద జోలికి పోకుండా నెల్లూరులో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టే అది సంతోషం ఏదో మాట్లాడాలని చెప్పి కాస్త మాట్లాడు కాబట్టి ఈ మధ్య నీ పనులు నువ్వు కానీ కాలువల మీదకు పోవాలా కాంట్రాక్టర్లు బెదిరించాలా కాంట్రాక్టర్లు చిన్న కలవాలా ఆ కలెక్షన్స్ అవన్నీ వదిలిపెట్టేసి నువ్వు ఈ మధ్య నేను ఏలేరు వరదలు క్యూ క్యూసెక్కులు టీఎంసీలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలుసు ఏం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి నువ్వు లాగా అగ్గిపుల్ల కుక్కపిల్ల సబ్బు పిల్ల కాదేది కవిత కానారా అన్నాడు మహాకవి శ్రీశ్రీ అట్లా రమరు ఏదైనా సరే లేఅవుట లేకపోతే కాలువల మీదకి పోయి బెదిరింపులా లేకపోతే పోస్టులు అమ్ముకోవడమా లేకపోతే ఇసుగ్రీజులు సంపాదించడమా బల్కర్లో యాష్ కొట్టేయడమా అటు ఏది కొత్త సిద్ధాంతాన్ని రుజువు చేసావు ఇది ఏవి కూడా అవినీతికి అనర్హం కాదన్నీ అవినీతికి అర్హమైనటువంటి కొత్త సిద్ధాంతాన్ని తీసుకొచ్చినటువంటి వాడు నువ్వు కాబట్టి నేను నా సలహా ఎందుకంటే నువ్వు తీసుకుంటావో తీసుకో నాకు కానీ దయచేసి నువ్వు వరదలు తొలి పోపక ఆ ప్రాంతాల పరిమితి ఎందుకంటే చాలామంది నేను నమ్ముకొని ఉంటారు చాలా మందికి లెటర్లు ఇచ్చి ఉండవు వాళ్ళకి కొంత అడ్వాన్స్ ఇచ్చి ఉండారు ఇంకా కూరవ ఇవ్వలే ఆ లెటర్లు తీసుకొని వాళ్ళు తిరుగుతున్నారు పోస్టింగ్ల కోసం ఆ పోస్టింగ్లు పూర్తి ఇంకా అదేవిధంగా కొంతమందికి పోస్టింగ్లు ఇప్పిస్తానని చెప్పి అడ్వాన్సులు తీసుకొని ఉండవు తర్వాత పాప లేఅవుట్లు పని చేస్తాను వాళ్ళ దగ్గర తీసుకొని ఉండవు సూర్యాపాలం వాళ్ళ దగ్గర ఎంత తీసుకొని ఉండవు తెలియదు పాప మా రీచ్ మీద కాబట్టి వీళ్ళందరూ నష్టపోతారు పాపం నీ వల్ల నీవేదన్నా జరగడానికి జరిగితే వాళ్ళంతా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది నీకు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళందరూ నిన్ను ప్రార్థిస్తున్నారు అయ్యాన్ని వరద జరిగి బాగున్నావు ఉంటే బాగున్నావు అని చెప్పి చెప్పినాను కాబట్టి నేను నిన్ను ఒకటే అడుగుతున్నా నువ్వు ఏ లేరు గురించి మాట్లాడుతున్నావే పక్కన పంబలేరుని గురించి మాట్లాడు నువ్వు శాసన మండలి సభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు పంబలేరు మనుబోలు చెరువును కొట్టేస్తే పారుకుంటా పరిగెత్తినటువంటి వాడు వీడి నుంచి అక్కడికి నువ్వు దానిని ఐదు సంవత్సరాలు సిగ్గు పడాలా మండలి సభ్యుడిగా మంత్రిగా ఉండి ఆ పంబలేరు కొట్టకపోయినటువంటి దానికి సంబంధించి శాశ్వతంగా నిర్మించలేకపోయే బ్రిక్కి అక్కడ మళ్ళీ సిగ్గు లేకుండా ఏరుని గురించి ఇంకొక దాని గురించి అక్కడ జరిగిందంట ఏడ జరిగిందంట రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోతా దిగిపోతా అనే శిలాపాలకం వేసాడంట ఆ శిలాఫలకానికి పనులు జరగలేదంట మాట్లాడటానికైనా కాస్త సిగ్గు బుద్ధి జ్ఞానం ఉంటే అది శుభ్రంగా ఉంటుంది కాబట్టి నువ్వు పరిస్థితి ఏంది సూరైపాండలో ఒంటరిగా బాగాలేకపోయావు ఒంటరిగా పోకుండా అందరిని వేసుకొని పోయినావు ఆ అంత ధైర్యవంతుడు నువ్వు ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంది మొత్తం అక్కడ మామూలుగా మిషన్తో డ్రిడ్జింగ్ చేస్తున్నారు దానివల్ల ఈరోజు సంఘం బ్యారేజ్కి పెరు ప్రమాదం ఉంది ఏ లేరు ఆ బ్యారేజ్ అండి నేను సంగం బ్యారేజ్కి తమర వల్ల వచ్చేటువంటి దాని గురించి చెప్పండి తమర వల్ల జరిగేటువంటి ఈ నష్టాన్ని ఏ విధంగా పొట్టాలనే దాని గురించి మాట్లాడండి నిద్ర లేస్తే నీ బ్రతుకు అంత అవినీతి బ్రతుకు నువ్వు మళ్ళా ఏదో చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉడతలు పట్టేవాడు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి కెపాసిటీ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి స్థాయి నీకు ఎక్కడుంది నేను చెప్తున్నాడా నేను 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 ఏది నువ్వు అందుకనే వాళ్ళు వదిలేసి ఉన్నారు నేను ఎందుకంటే ఆ బోట్లు అడుగురుకొని ఉన్నాయంట ఒకవేళ నువ్వు అంత ఫిగర్ కాకపోవచ్చు కట్ కట్అవుట్ లేకపోవచ్చు కానీ గుండె బలం కలిగినటువంటి వాడివి అసాధారణమైనటువంటి విషయాలు ఎక్కడైనా తిమ్మిరి ఇసుకున్న తైలము దిగుతున్నట్టుగా ఇసుకల తైలం దిగలిగినటువంటి వాడివి ఆ బోటు లాగడానికి నేను తీసుకెళ్తే ఏదో ఒక విధంగా ఒక సలహా ఇచ్చి బోటు నువ్వు లాగనైనా లాగలిగే కెపాసిటీ ఉంది వాడు ఆ ఇరుక్కుపోయిన బోట్ల గురించి నేను సోమస్యలకు పోయి మాట్లాడా తిరుపతికి పోయి మాట్లాడాడు ఆ బోట్లు ఇరుక్కోవడంలో రంగులు వేస్తున్నారు ఆ రంగులు చూస్తే అర్థమైపోతుంది అని చెప్పి చెప్పాను నేను నీ తలకేసుకున్నట్టుగా రంగు నీ గడ్డానికి వేసుకున్నట్టుగా రంగు లేరు ఓట్లు కూడా అభిమానులు కొంది రంగులు వేసుకున్నంత మాత్రానే ఆ రంగు వేసుకున్నంత మాత్రానే నువ్వు తలకు ఒక రంగు గడ్డానికి ఒక రంగు వేసుకుంటే డిఎంకే పార్టీకి చెందిన వే నల్లంగా కాబట్టి నీ తెలివితేటలు నీ బ్రతుకు వీటి గురించి మాట్లాడే ముందు వరదలు వరద నష్టాల గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఏదన్నా ఉంటే సజావుగా సాఫీగా మాట్లాడు మ్యాన్మేడ్ వార్తలేనంట ఎస్ జగన్ మేడ్ అంట ఆయన హెడ్డింగ్ పెట్టడం చిక్కుండాలి నీకు నీకు వచ్చేటువంటి ఇంగ్లీషు నీ నాలెడ్జి నీ తెలుగుతేటలు నీ చదువు అంత శ్రీనివాస మహన్ దగ్గర ఆడాలని అడిగితే చెప్తారు నీ కెపాసిటీ ఎందుకు నీ చదువు లేదు డైమండ్ అబ్బా ఒకటి చెప్తారు శ్రీనివాస మహాన్ దగ్గర నీ కెపాసిటీ ఎందుకు అటువంటిది నువ్వేదో పెద్ద కెపాసిటీ కలిగినటువంటి వాడిగా అసలు మామూలుగా సాగునీటి రంగానికి నువ్వే ఆజ్యుడిగా అసలు మామూలుగా నువ్వు లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో సస్యశ్యామలం కాకుండా పంటలన్నీ ఎండిపోతాయన్నట్టుగా అసలు నువ్వు అనేవాడిగా మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి పోలవరం కాదు నువ్వే జీవనాడిగా సోమిరెడ్డి ఆంధ్ర రాష్ట్ర రైతాంగానికి జీవనాడి లాగా నీ వ్యవహారం నీ కథ వస్తుంటే ఎగిరిగిరి ఎగిరిగిరి మాట్లాడుతూ ఉంటావు నీకు అసలు ఏమి తెలుసు నీ సబ్జెక్టే లేనేటువంటి వాడివి గూగుల్లో చూసుకొని గూగుల్లో వచ్చి తీసుకొచ్చి ఏదో మన పాపం సంవత్సరంలో కూడా చొప్పుకొని చొప్పుకొని చూసుకొని చూసుకొని పోతా ఉన్నాడు లోపల చంద్రబాబు దగ్గరికి ఆయన ఎక్కడ నా మొహం నేను ఏదైనా మాట్లాడాలని చెప్పి నీ మొహం కూడా చూడకుండా వెళ్ళేతను భయం అయితే మాట మాట్లాడితే ప్రమాదం అని చెప్పి ఎందుకంటే నువ్వు ఆఫ్ నాలెడ్జ్ ఫిలమని తెలుసు కాబట్టి నీకేమి తెలియదు అనేటువంటి తెలుసు కాబట్టి కాబట్టి నువ్వు నెల్లూరుకి సంబంధించి ఈ జిల్లాకు సంబంధించి రైతాంగానికి ఏం చేసేవో చెప్పమంటే ఎక్కడో ఏలేరు ఆ పక్క గోదావరి ఆ పక్క విజయవాడలోని కృష్ణానది ఇవన్నీ దానికి పెన్నా నది మీద ఈరోజు సంఘం బ్యారేజీకి ముప్పు వాటిల్తుంది తమ పుణ్యానా తమరు తీసేటువంటి వంద కోట్ల రూపాయల స్కెచ్లో సోరాపాడలో భాగంగా మిషన్ రెడ్డింగ్ జరగతుంది ఈరోజు పత్రికల్లో వార్తలు వచ్చినాయి పాపం అక్కడ రైతులు ఆందోళన చెందుతున్నారు దాని గురించి సమాధానం చెప్పకుండా నేను ఇక్కడ మాత్రం దోచుకుంటాను ఈ కట్టడాలు పరలేదు జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏ లేరు పంబలేని గురించి మాట్లాడడానికి సిగ్గు లేదు దిక్కు లేదు నీకు గడగడ సౌండ్ వస్తే పరిగెత్తుకుంటూ పోయేవాడివి అయిపోతాయి నువ్వు ఆ సౌండ్కి పడిపోయిన వాడివి అయిపోతా చెవులు దూదులు పెట్టుకుని ఆ చెవులో చెవిటి మెషిన్ పెట్టుకుని తిరిగినప్పుడు నీకు దేనికి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి శక్తి స్థాయి ఎక్కడుంది నీకు అందుకే చెప్పాను నేను నీ కెపాసిటీ ఏంటంటే బాటిల్ వాటర్కి తక్కువ బాటిల్ వాటర్కి ఎక్కువ ట్యాప్ వాటర్కి తక్కువ నువ్వు నీ కెపాసిటీ అది గట్టిగా సౌండ్ వస్తే అరిస్తే భయపడిపోయేవాడు నువ్వు అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడడం కాబట్టి ఆ కామెడీ కామెడీగా ఉండింది మనం నేను చూస్తే జోకర్ మాదిరిగా జోకర్ సోమరెడ్డి లాగా ఉండి కాబట్టి నేను చెప్పేది ఇవి ఏదన్నా ఉంటే ఈ జిల్లాలో ఏదన్నా తమరు వల్ల మేలు జరగాలి రైతుల కంటే తమరు చిల ఆపేస్తే తమరు చిల కొట్టడం తగ్గించేస్తే తమరు ప్రకృతి వనరుల్ని దోచుకోకుండా వదిలేస్తే ఎందుకంటే అక్కడ పండ దగ్గరికి పోయావు ఆ ధర్మల విద్యుత్ దానికి సంబంధించి దాంట్లో ప్రకృతి పడ్డావు ఆ కట్ట తెగిపోయింది తెగిపోయి ఆ కాంట్రాక్ట్ కోసం కకృతి పడి మొత్తం రైతులు పోలాలని నాశనమయ్యాయి తమ వల్ల జరిగినటువంటి ఘనకార్యం అది లేదు ఇప్పుడు మళ్ళా సంగం బ్యారేజీకి పెట్టి ఉండవు టెండర్ కాబట్టి నీ బ్రతుకంతా అవినీతిమయమైనటువంటి వాడు నువ్వు ఒకరి గురించి నువ్వు చేసినటువంటి పనులు లేవు అవినీతికి పాల్పడటం తప్ప కాబట్టి నువ్వు మరలా ఏదో పెద్ద వీరుడిలాగా సూర్యుడిలాగా విక్రమార్కులలాగా మాట్లాడొద్దు నువ్వు దయచేసి నీ కెపాసిటీ అంతా చూడు నువ్వు కెపాసిటీని మించి మాట్లాడడానికి ప్రయత్నం ఎప్పుడు నీ స్థాయి ఏంది జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి అయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు విమర్శించడానికి నీకు ఏమి హారసు ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు నువ్వేం చేసావు అనేటువంటి దాన్ని చూస్తే ఈ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర సంబంధించి కాంట్రిబ్యూషన్కి సంబంధించి నువ్వు సర్వేపల్లిలో నాలుగు సార్లు ఓడిపోయినటువంటి వాడు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసేటువంటి స్థాయికి ఎదిగినటువంటి వాడు కాబట్టి నువ్వు ఏదన్నా ఉంటే మామూలుగా విమర్శించగానే వ్యక్తిగతంగా విమర్శించడం అది ఇది అని చెప్పి చెప్పి నిన్న ఏదో గుర్తించి చంద్రబాబు నాయుడు అయ్యా ఈ మధ్య మనోడు బాగా మారికున్నాడు ఏమకొట్టాడు కొడుతున్నాడు కాబట్టి నీ మీద చెడ్డ పేరు బ్యాడ్ నేమ్ వచ్చింది కాబట్టి దాన్ని అధిగమించడానికి నువ్వు అబ్బా బేష్ మనోడు బ్రహ్మాండంగా మాట్లాడడం నా గురించి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాడని చెప్పి చెప్పి ఆయన ఏమన్నా నిన్ను కితాబ్ చెప్పి చెప్పి నువ్వు మాట్లాడడానికి ఏమన్నా ప్రయత్నం చేసావునా తప్ప దయచేసి నీ ఎవటకుండా వరదల గిరిదలు ఎన్ని ఉద్దిస్తాను రండి ఈ మాట్లాడడానికి మంచిది కాదు నీకు నువ్వు చేసేటువంటి పనులకి వీటికి ఎక్కడా పంతం లేదు కాబట్టి అంతా నీదంతా మన రోజు చూస్తే కామెడీ లాగా ఉండింది కాబట్టి వరదలు వానలు ఉధృతము వీటి గురించి దేనికి నీకు నువ్వు చేయగలిగేది ఏదన్నా ఉంటే ఈ జిల్లాలో సాఫీగా ఈ పంటకి రేపు ఖరీఫ్కి నీళ్ళు ఇచ్చి పండించు అంతే తప్ప నువ్వు ఏలూరులో వరదలు వచ్చినాయి ఆడ అది బారింది ఇది ఆడ బారింది చెప్పి చెప్పి అడ్డగోలుగా మాట్లాడడం మంచిది కాదు కాబట్టి నువ్వు ఏదన్నా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిదని ఇప్పుడు చెప్తున్నాను